ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. వర్క్ ఫ్రం హోం ద్వారా గ్రామస్థాయిలోనూ ఉపాధి అవకాశాలను పెంచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. రైతులకు సమయం, డబ్బు ఆదా చేయడంలో డ్రోన్ వ్యవస్థ కీలకంగా మారిందని మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. వాయువ్య బంగాళాఖాతంలో మరో 2 రోజుల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశముందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహిస్తూ ఆత్మనిర్భరత మార్గంలో వికసిత్ భారత్ లక్ష్యంతో ముందుకు సాగాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఈరోజు ఆకాశవాణి ద్వారా మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి తన మనసులోని ఆలోచనలను ప్రజలతో పంచుకున్నారు. ఈ సందర్భంగా పండుగల సీజన్ కొనసాగుతున్న తరుణంలో స్వదేశీ ఉత్పత్తులనే వినియోగించాలని సూచించారు. బహుమతులు, దుస్తులు, అలంకరణ సామగ్రి కొనుగోలు చేసేటప్పుడు స్వదేశీయంగా తయారైన వాటికే అధిక ప్రాధాన్యం ఇవ్వాలని పేర్కొన్నారు. దైనందిన జీవితంలోని ప్రతి అవసరంలో స్వదేశీ ఉత్పత్తులే ఉండాలని ప్రధానమంత్రి సూచిస్తూ,
उपहार वही जो भारत में बना हो, पहनावा वही जो भारत में बुना हो, सजावट वही जो भारत में बने सामान से हो, रोशनी वही जो भारत में बनी झालरों से हो। जीवन की हर जरूरत में सब कुछ स्वदेशी हो। गर्व से कहो ये स्वदेशी है। इस भाव को लेकर हमें आगे चलना है। एक ही मंत्र, वोकल फॉर लोकल। एक ही रास्ता, आत्मनिर्भर भारत। एक ही लक्ष्य, विकसित भारत।
యూపీఎస్సీ అభ్యర్థుల కోసం ప్రత్యేకంగా ప్రతిభా సేతు పోర్టల్ను తీసుకువస్తున్నామని ప్రధానమంత్రి ఈరోజు జరిగిన మన్ కీ బాత్ కార్యక్రమంలో వెల్లడించారు. యూపీఎస్సీ నిర్వహించే సివిల్స్ పరీక్షల్లో చివరి దశ వరకు వెళ్లి తుది జాబితాలో చోటు దక్కించుకొని ప్రతిభావంతులైన 10,000 మంది అభ్యర్థుల వివరాలను ఈ పోర్టల్లో ఉంచుతామని తెలిపారు. తద్వారా వీరికి ప్రైవేట్ సంస్థలు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఈ పోర్టల్ దోహదపడుతుందన్నారు. యువతకు ఉపాధి కల్పనే లక్ష్యంగా ఈ చర్యలు తీసుకుంటున్నామని ప్రధానమంత్రి వెల్లడిస్తూ,
प्रतिभा सेतु में उन उम्मीदवारों का डेटा रखा गया है जिन्होंने यूपीएससी की अलग अलग परीक्षाओं के सभी चरण पास किए, लेकिन अंतिम मेरिट लिस्ट में उनका नाम नहीं आ पाया। इस पोर्टल पर 10,000 से ज्यादा ऐसे होनहार युवाओं का डेटा बैंक मौजूद है। इस पोर्टल से प्राइवेट कंपनियां इन होनहार स्टूडेंट्स की जानकारी लेकर उन्हें अपने यहां नियुक्ति दे सकती है। सैकड़ों उम्मीदवारों को इस पोर्टल की मदद से तुरंत नौकरी मिली है। अब नए आत्मविश्वास के साथ आगे बढ़ रहे हैं।
ఉచిత రేషన్ పంపిణీకి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు జిల్లా నందివేలుగులో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ గ్రామ స్వరాజ్యం సాధించిన నాడే నిజమైన స్వరాజ్యం సాధించినట్లు అన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతోందన్నారు. వర్క్ ఫ్రం హోం ద్వారా గ్రామ స్థాయిలోనూ ఉపాధి అవకాశాలను పెంచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. అలాగే మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 1,46,00,000 మందికి స్మార్ట్ రేషన్ కార్డులను అందిస్తున్నామని, తద్వారా 4 కోట్ల మందికి పైగా ప్రజలకు రేషన్ కార్డు సేవలు అందుబాటులోకి రానున్నాయని వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వ్యవసాయ రంగంలో డ్రోన్ల వినియోగం అన్ని విధాలా రైతులకు శ్రేయస్కరమని, పెట్టుబడిని గణనీయంగా తగ్గించేందుకు ఈ సాంకేతికత ఎంతో ఉపయోగపడుతుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా రామచంద్రాపురం, కె గంగవరం మండలాలకు కిసాన్ డ్రోన్స్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర వైపు అడుగులు వేస్తోందని, దీనిలో భాగంగా వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైన సంస్కరణలను తీసుకువచ్చిందన్నారు. వ్యవసాయంలో ఆధునిక సాంకేతికతను జోడిస్తూ పెట్టుబడి ఖర్చులను, కార్మికుల సమస్యను అధిగమించే దిశగా ముందుకు సాగుతోందన్నారు. రైతులకు సమయం, డబ్బు ఆదా చేయడంలో డ్రోన్ వ్యవస్థ కీలకంగా మారిందన్నారు. డ్రోన్లు ముఖ్యంగా కష్టమైన ప్రదేశాలలో, పెద్ద పొలాలలో విత్తనాలను వేగంగా, సమర్థవంతంగా చల్లగలవన్నారు. ప్రజా సమస్యల పరిష్కారమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించి నియోజకవర్గ ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ఈ సందర్భంగా రహదారులు, కాలువలు, పింఛన్లు, గృహాలు, భూ సమస్యలు తమ దృష్టికి వచ్చాయన్నారు. ఈ వినతులపై తక్షణమే స్పందిస్తూ అధికారులతో ఫోన్లో మాట్లాడి సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతి నెలా తన మనసులోని భావాలను ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని పశ్చిమ గోదావరి జిల్లా వాసులు ఈరోజు ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ ఈతకోటి తాతాజీ, పట్టణ అధ్యక్షుడు దువ్వా శ్రీనివాసులు పాత్రికేయులతో మాట్లాడుతూ స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలన్న ప్రధానమంత్రి పిలుపుతో కుటీర పరిశ్రమలతో పాటు దేశీయ ఉత్పత్తులకు మార్కెటింగ్ సౌకర్యం కలుగుతుందన్నారు.
విజయం సాధించిన వాళ్ళతో మోడీ గారు డైరెక్ట్గా మాట్లాడడం, ఆయన మాటలకి చాలా మంది ఇన్స్పైర్ అయ్యి ముందు ముందు ఇంకా చాలా మంది గేమ్స్ మీద ఇంకా శ్రద్ధ వహిస్తారని, అలాగే పెహల్గామ్లో నైట్ క్రికెట్ కానీ లేక్లో జరిగిన పడవ పందాలు కానీ ఆయన చాలా గర్వంగా చెప్పడం చూస్తే ఒళ్ళు పులకించిపోతుంది. సోలార్ సిస్టాన్ని అందరూ కూడా వాడుకుని వ్యవసాయం కానీ ఇంటికి కానీ రైస్ మిల్లులకి ఆయన చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. విదేశాల్లో హిందూ ధర్మం గురించి ప్రతి దేశంలో జరుగుతున్న విషయాలు కూడా ఆయన మన కళ్ళకు కట్టినట్టు చూపించారు.
ఉపరితల ఆవర్తనం పశ్చిమ బెంగాల్, ఒడిశా తీరానికి ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో సగటు సముద్ర మట్టానికి 1.5 నుండి 5.8 కిలోమీటర్ల మధ్య కొనసాగుతూ ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వాయువ్య బంగాళాఖాతంలో సెప్టెంబర్ 2 నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్ర అధికారి బి శేఖర్ వెల్లడించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని ఆయన వివరిస్తూ,
వాయు బంగాళాఖాతంలో కొత్త అల్పపీడనము సెప్టెంబర్ 2, 2025లో ఏర్పడే అవకాశం ఉంటుంది. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉన్నది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల ఏలూరు, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ మరియు యానంలో కురిసే అవకాశం ఉన్నది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. వర్క్ ఫ్రం హోం ద్వారా గ్రామస్థాయిలోనూ ఉపాధి అవకాశాలను పెంచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.